ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన చూస్తే చీకట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగినట్టు, ఆ దాడి కూడా ఏ క్యాటర్ బాల్తోనో ఎయిర్ గన్తోనో లేకపోతే గులకరాయితోనో. గులకరాయి విసిరితే అంత దూరం పోయి పడే అవకాశం లేదు. పోనీ ఎయిర్ గన్ అంటే వాళ్ళ సెక్యూరిటీ ఏం చేస్తూ ఉంది, ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తూ ఉంది, మొత్తం ఆయన కంట్రోల్ ఉంది కదా. ఇంటెలిజెన్స్ డిఎస్జీని ఈ విషయంలో ఎందుకు సస్పెండ్ చేయకూడదు, ఎందుకు రిజైన్ చేయమని అడగకూడదు ఒకటి. అలాగే లా అండ్ ఆర్డర్ డిఐజీ కూడా ఏం చేస్తారు, సెక్యూరిటీ ఇవ్వకుండా ఏం చేస్తున్నాడు అక్కడ? అతని జెడ్ కేటగిరీ పైన ఉంటుంది కదా సెక్యూరిటీ, ఆ సెక్యూరిటీ అంతా ఏమైంది? అసలు చీకట్లో కరెంటు పోవాల్సిన అవసరం ఏముంది? ఏదో మేము ప్రతిపక్ష వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే మీరు కరెంటు ఆపడం పరిపాటైంది. రూలింగ్ పార్టీలో ఉండి కూడా మీరే కరెంట్ ఆఫ్ చేయించుకొని ఈ డ్రామాలు ఏమైనా చేస్తారా మీరు? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని తాకే అంత ధైర్యం ఆంధ్రప్రదేశ్లోని మా పార్టీ నాయకులకి ఎవరికి కూడా లేదు. ఎందుకంటే మా పార్టీ నాయకులు ఎవరు రౌడీలు, గూండాలు, ఫ్యాక్షనిస్టులు కారు. మేమంతా కూడా ఒక పద్ధతి ప్రకారం ఉన్న నాయకులం. ఇక్కడ ఎవరు కూడా మీ చరిత్ర ఇప్పుడు నూట డెబ్బై ఐదు మంది చరిత్ర ఇస్తే మీకు అర్థమైపోతుంది. మీ దగ్గర అందరూ రౌడీలు, గూండాలు, గంజాయి అమ్మేవాళ్ళు, సారాయి అమ్మేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఆ క్వాలిఫికేషన్ ఉంటేనే మీరు అందరికీ టికెట్లు ఇచ్చారు. ఈ పక్క సచ్చరిత్ర కలిగిన వాళ్ళకి మాత్రమే మేము టికెట్లు ఇచ్చాం. అందరూ కూడా సౌమ్యులు, సచ్చరిత్ర కలిగిన వాళ్ళకి మాత్రమే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. ఇలాంటి పరిస్థితిలో మీరు పంతొమ్మిది ఎలక్షన్లో ఇదే విధంగా ఎలక్షన్కి ఒక నెల ముందుండగా, ఇదేమన్నా జాతక ప్రకారమైన పెట్టుకున్నాడేమో తెలియదు కానీ మనకు ఒక నెల ముందుగా కోడికత్తి డ్రామా, ఆ కోడికత్తి ఎవరు గీశారు, కత్తి ఎవరు ఇచ్చారు ఇప్పటిదాకా తేల్లా. ఆ శ్రీను అనే అతను నాలుగేళ్ళు పాపం జైల్లో ఉన్నాడు. కోడికత్తి శ్రీను అతను ఫోర్ ఇయర్స్ జైల్లో ఉన్నాడు దీనికోసం. బాబాయిని చంపినాడు కానీ బెయిల్ వచ్చింది, కానీ పాపం ఏమీ తెలియని అమాయకుడు ఆ కోడికత్తి శ్రీనుకి బెయిల్ అయితే రాలా, నాలుగేళ్ళ దాకా బెయిల్ రాలా. పోనీ ఈరోజు మీ చేతిలో లా అండ్ ఆర్డర్ ఉంది కదా, మీరు ఎందుకు ఆ కేసును ఫైనలైజ్ చేయాలి? అలాగే పోతే మీరు మీ చిన్నాన్న చంపి ఆ సింపతి కూడా పొంది మీరు లాస్ట్ టైం రూలింగ్లోకి వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. అలాంటిది ఏమన్నా మళ్ళీ పునరావృతం చేయాలనుకుంటున్నారా? ఇందులో భాగంగా ఇంకేదైనా పెద్ద స్కీమ్ కూడా మీ దగ్గర ఏమైనా ఉందా? మీ చరిత్ర కలిగిన తెలిసిన ఏ పౌరుడు కూడా, ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఏ పౌరుడు కూడా మిమ్మల్ని ఈ సింపతి మీకు రాదు, మీరు మీరే చేయించుకున్నారనేది ప్రజల్లో అభిప్రాయం ఉంది. ఈరోజు మీరు మారుమూల ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరూ కూడా ఇది డ్రామాగానే ఫీల్ అవుతున్నారు, కానీ ఇది నిజంగా దాడి జరిగినట్టు ఎవరు ఫీల్ కావడం లేదు. కాబట్టి మీరు ఈ డ్రామాలన్నీ మానేయాలా. ప్రజలకు మంచి చేసి ఉంటే నూట యాభై ఒక్క సీట్లు మీకు ఇస్తే మీరు మంచి చేసి జనరంజంగా పాలించి ఓట్లు అడగాలి, కానీ ఈ సింపతి కోసం ప్రాకులాడటం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు మనం బ్లాక్ డేగా పెట్టుకోవచ్చు. నిన్న నిన్నటి దినాన్ని ఒక బ్లాక్ డేగా పెట్టుకోవచ్చు. చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి హత్య చరిత్ర ఉందా? దుర్మార్గ చరిత్ర మాకుందా? మా పార్టీ నాయకులకుందా? ఎవరికుందా అసలు ఇక్కడ?
ఎవరికి లేదు, ఉన్న చరిత్రలా మీదే. మీరు మీ పైనే మీరు అటాక్ చేయించుకొని ఈరోజు మా మీద బురద జల్లుతారా? ప్రజలు ఎవరు కూడా దీన్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు ఎటువైపు ఓటు వేయాలన్నది కూడా. ఈరోజు మీరు ఈ డ్రామా ఆడినంత మాత్రం మీ పక్క ఓట్లు పోలరైజ్ అవుతాను కానీ ఇటువంటి జరుగుతున్నాయి. మా భయం ఏంద్రా అంటే ఇంకా వివేకానంద రెడ్డి టైప్లో ఏదైనా జరుగుతుంది అనేది కూడా మాకు భయం ఉంది. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఈ విషయాలను కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని అన్నిటి మీద నిఘా పెట్టి వాటినంతా కూడా మీరు పరిశీలించాలా, పరిశోధించాలని కూడా మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే ఒక సీఎంని కరెంటు పోతే బస్సు పైన ఎలా పెడిపెడతారండి? లోపలికి తీసుకోవాలని ఇంగిత జ్ఞానం లేదా సెక్యూరిటీ ఫోర్స్కి? ఎలా జరుగుతుంది ఈ దాడి అయితే? అంటే చీకట్లో మీరే చేసుకొని మీరు మేకప్ చేసుకొని వచ్చారా, మీరే గీసుకొని వచ్చారా, ఇవన్నీ తెలియకుండా ఉండడానికి చీకట్లో ఈ డ్రామా జరిగింది. ఈ డ్రామాని ప్రజలు ఎవరు కూడా నమ్మడం లేదు. కాబట్టి మీరు ఈ డ్రామాలు మాని స్వచ్ఛందంగా మీరు చేసిన మంచి పనులు చెప్పుకొని ఓటింగ్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్ర.
ప్రెసిడెంట్ గారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు మాట్లాడారు, అన్ని క్షుణ్ణంగా వివరించారు. అయితే నాకున్న ఒకే ఒక క్వశ్చన్ ఆబ్లిక్ డౌట్ ఏంటంటే, ఈయన ఆపరేషన్ థియేటర్లోకి ఆయన ట్రీట్మెంట్కి వెళ్తే వీడియోలు ఫోటోగ్రాఫర్లు ఎందుకు అలౌ చేశారు? ఈ బయటకు వచ్చిన వీడియోలు ఫోటోగ్రాఫర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ ఫొటోస్? అంటే మీరు కావాలని ఇవన్నీ అలౌ చేసి బయటకు ఎక్స్పోజ్ చేస్తున్నారా, లేకపోతే ఏదైనా ట్రీట్మెంట్ జరుగుతుంటే ఆపరేషన్ థియేటర్ కానీ లేకపోతే ఐసీయూలు కానీ ఏమవుతుందంటే ఫోటోగ్రాఫర్స్ మామూలుగానే అందరిని ఎవరు అలౌ చేయరు, ఫోటోగ్రాఫర్స్ని అసలు అలౌ చేయరు, ఎందుకంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది డాక్టర్. మరి ఈయనకి ఎందుకు ఇట్లా అలౌ చేసి పబ్లిసిటీ కోసం చేస్తున్నారో అర్థం కావట్లేదు. దయచేసి వీళ్ళు వాళ్ళు చేసిన పరిపాలనా విధానం ఏదన్నా మంచి చేసి ఉంటే అవి చెప్పుకొని మేము ఇది చేసాం, ఇంకా ముందు ఏమైనా చేయబోతున్నాం అని చెప్పుకొని గెలుస్తానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లాంటి సింపతి గేమ్స్ ఆడితే మాత్రం ప్రయోజనం లేదు. దీనివల్ల తెలుగుదేశం పార్టీ కానీ కార్యకర్తలు కానీ లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ నమ్మే పరిస్థితులు లేరు. ఇది సత్యం. అట్లాగే మీరు నైన్టీన్లో చేసిన ఒక చిన్న నాటకం ఆబ్లిక్ డ్రామా అని అనుకోవచ్చు, దానిలో కోడికత్తి సీన్ అని ఒక అతన్ని అరెస్ట్ చేశారు. ఆయన ఏం చేశాడో వచ్చి ఒక్కసారి ఐదేళ్లలో మీకు చెప్పడానికి వీలు లేకుండా ఉంది కోర్టులో. ఆయన తప్పు చేశాడా తప్పు చేయలేదా, ఏది చేసినా కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. మీకు ఇంతవరకు సమన్స్ వచ్చితే పోస్ట్ పోన్ చేసుకుంటా పోతున్నారు, తర్వాత సమన్స్ ఇవ్వడానికి కోర్టు అలిసిపోయి మీకు ఇవ్వలేదు. సో ఆ కేసు ఇంకా పెండింగ్ ఉంది. మళ్ళీ ఇప్పుడు కొత్త కేసు తెర తెరిచారు. దయచేసి ఇది ఎక్కడ ఐడెంటిఫై కూడా చేయలేదు. పోలీసు వ్యవస్థ ఫెయిల్యూర్ అయిపోయి తర్వాత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్యూర్ అయిపోయిన సందర్భంలో జరుగుతాయి. అట్లా చూసినా కూడా మీ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అంతా ఫెయిల్ అయిపోయింది. వాళ్ళని దయచేసి అక్కడ నుంచి మార్చండి. ఎందుకంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ దేశానికి చాలా అవసరమైన పదవి, అది చాలా విలువైన పదవి. ఇట్లాంటిది అంతర్జాతీయంగా దేశ మన దేశంలో కూడా మన రాష్ట్రం మీద ఒక మచ్చ లాంటిది. ఇట్లాంటి మచ్చ తీసుకొచ్చే పనులు చేయకండి. దీనివల్ల రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది. నిజంగా మీరు చేయాలి అని అనుకుంటే, గెలవాలనుకుంటే మీ మీ ప్రతిభ ఏంటో మీరు ఏం చేశారో చర్చి గెలవండి, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. దయచేసి ఇంక ఇట్లాంటి నాటకీయమైన పరిణామాలు రాకుండా అందరం రాజకీయం పొలిటికల్ ప్రాసెస్ అంటారు. ఎలక్షనీరింగ్ చేసేటప్పుడు పొలిటికల్ ప్రాసెస్ కరెక్ట్గా ఫాలో అవుదాం. ఎవరికి మంచి ఉందో, ఎవరికి పాపులారిటీ ఉందో వాళ్ళు గెలుస్తారు ప్రజాస్వామ్యంలో, మిగతా వాళ్ళు అపోజిషన్లో కూర్చుంటారు. దాని వరకే మనం రిస్ట్రిక్ట్ అవుదాం. ఇట్లా నాటకాలు గిటకాలు చేసుకోవద్దండి. దయచేసి ఇది ఆపండి. ఈ తద్వారా తెలియజేయడం ఏంటంటే, మరి మీరు చేసింది కాక దీన్ని అపోజిషన్ మీద రుద్దటం. వీళ్ళెవ్వరికి క్రిమినల్ హిస్టరీ కానీ ఇక్కడున్న అపోజిషన్లో లేకపోతే ఇంకేదైనా కేసుల హిస్టరీ కానీ లేదు. వీళ్ళు పరిపాలన సరిగా చేశారు. ఎవరికి కూడా ఎవరిని అపవాదులు కూడా లేవు, ఎవరికి ఆపాదించడం కూడా జరగలేదు. కేసులు ప్రూవ్ అవటం రెండోసారి, ఆపాదించడం కూడా జరగలేదు. మీ దగ్గర ఉన్న వాళ్ళకి చాలామంది మీద కేసు ఆపాదించబడింది, అన్ని కోర్టుల్లో పెండింగ్ ఉంది. చాలా ఘోరమైన హేయమైన మర్డర్ కేసులు కూడా ఉన్న వాళ్ళు కూడా మీరు ఎంపీ సీట్లు ఇచ్చారు. సో అట్లాంటివి ఉన్నవారు మీరు కూడా ఇట్లా వీళ్ళని అనటం బాగలేదు. మీరు చేసే ఇవన్నీ ఆపేసి మీ సమర్థతను ప్రూవ్ చేసుకుని గెలవడానికి ప్రయత్నం చేయండి. Thank you. మరి.
ఎన్నికలు వచ్చినప్పుడంతా ఒక కొత్త డ్రామాలో సెంటిమెంట్ క్రియేట్ చేయడం అనేది మనం చూస్తున్నాం. ప్రజలందరూ కూడా తెలిసిపోయింది. ఒక చిన్న కథ ఉదాహరణగా చెప్తాను. గతంలో మన పూర్వీకులు గ్రామాల్లో బంధువులు ఇంటికి వస్తే నాటుకోళ్ళు పెంచుకుంటారు. ఆ క్రమంలో ఒక ఇంటికి బంధువులు వచ్చారు. ఆ ఇంట్లో తల్లి కోడి ఆ రాత్రి పొద్దున్నే ఏదో కోడిని కోయాల. తల్లి కోడి అంటూ ఉంది, మన ఇంటికి చుట్టాలు వచ్చారు, తల్లి కోడి నేనున్నాను, నా బిడ్డలుగా రెండు పెట్టలు రెండు పుంజులు, నలుగురు మీరున్నారు, ఎవరిని కోసేస్తారో ఎవరిని చంపేస్తారో అంటుందంట తల్లి కోడి. ఆ విధంగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు, బంధువులు, ఆయన పార్టీ నాయకులు కావచ్చు, ఈయన ముఖ్యమంత్రి అవడానికి ఓడిపోతామని భయంతో ఎవరిని ఏం చేస్తాడో ఎవరిని ఏం చేస్తాడో అనే భయభ్రాంతులతో బతుకుతున్నారు. ఇది సత్యం. దానికి ఉదాహరణే అతని సొంత చెల్లెలు షర్మిల గారు అతని నుంచి వేరుపడి వారి తల్లి విజయమ్మ గారు పరారైపి తెలంగాణకి పోవడం, మళ్ళీ ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వచ్చి ఆమెను ప్రొటెక్ట్ చేసుకునేందుకు ఒక పార్టీ అధ్యక్షురాలుగా కూడా కొనసాగుతూ ఉంది. ఇంకొక చెల్లెలు, తండ్రిని కోల్పోయిన చెల్లెలు గొడ్డలి పోటుతో చంపించింది ఈయనే అని తెలిసి కూడా, ఈయన బంధువులని తెలిసి కూడా ఈయన కాపాడుతున్నాడని అనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. ఇంక ఎవరికి వేస్తారు అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలు దీన్ని ఒక జోక్గా చెప్పుకుంటారని చెప్పేసి కూడా ఈ ముఖ్యమంత్రి డ్రామాను ఆపేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నారు.
రాష్ట్రంలో ఎన్నికలకు ముందు సరిగ్గా ముప్పై రోజుల ముందు జరిగినటువంటి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి పైన రాయి దాడి సంఘటన అనేది చాలా తీవ్రమైన విషయంగా నేను పరిగణిస్తాను. ఎందుకంటే నేను ఒక క్రిమినల్ లాయర్గా ముప్పై ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా క్రిమినల్ లాయర్గా నేర సంఘటనలు విశ్లేషించేటువంటి అనుభవం మాకు ఉంటుంది. నిన్న ఈ సంఘటన జరిగిన తర్వాత పత్రికలో కానీ టీవీలో వచ్చినటువంటి సమాచారాన్ని అంతా ఒకసారి విశ్లేషణ చేస్తే ఇది పూర్తిగా ఉద్దేశపూర్వకంగా చేయించుకున్న దాడిగా నేను భావిస్తాను. స్వీయ ప్రేరేపిత దాడి ఇది, రాజకీయ ప్రేరేపిత దాడి కాదు, ప్రతిపక్షాల ప్రేరేపిత దాడి కాదు. సంఘటనకు ముందు జరిగిన సంఘటనలు, తరువాత జరిగిన సంఘటనలు ఒకసారి మనం అనలైజ్ చేసుకుంటే గత ఎన్నికల ముందు ఇదే విధంగా ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యాయత్నం కేసు పెట్టారు. హత్యాయత్నం జరిగిందని చెప్పి కోడి కత్తి కేసుగా దానికి బాగా గుర్తింపు వచ్చింది. ఆ హత్యాయత్నం పాల్పడిన వ్యక్తి కుటుంబం ఐదు సంవత్సరాలు నరకయాతన పడింది. ఐదు సంవత్సరాల వ్యక్తి బెయిల్ లేకుండా మరి కారాగారంలో ఉన్నాడు. అంతకు మునుపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. మొదటగా గుండెపోటు అన్నారు. తర్వాత సానుభూతి కోసం ప్రతిపక్ష నాయకుడి పైన నెట్టేయడం కోసం ఆ రోజు నారాసు రక్త చరిత్ర కొత్త డ్రామా ఆడారు. అది బయటపడిపోయింది. ఈరోజు నిన్న జరిగిన సంఘటన చూస్తే ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యమంత్రి పైన ఎవరు ఆకతాయి చెప్పు విసిరారని చెప్పి ప్రచారానికి వచ్చింది. ఆ తర్వాత నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్, దీనికి ఖచ్చితంగా నాలుగు రోజుల ముందు అవుతు శ్రీధర్ రెడ్డి, ఆయన వైకాపా సానుభూతుడు, సోషల్ మీడియాలో చాలా దిట్ట ఆయన. ఆయన గతంలో గౌరవ సుప్రీంకోర్టు జడ్జెస్ పైన హైకోర్టు జడ్జెస్ను బెదిరించిన సంఘటనలు పదహారు కేసులు ఉన్నాయి. ఇదే పోలీస్ యంత్రాంగం దానిపైన దర్యాప్తు చేశారు. ఆయన నాలుగు రోజుల ముందు ఒక పోస్ట్ పెట్టాడు.
ఫోర్టీన్త్ ఏప్రిల్ నాలుగు రోజులు పెట్టిన ముందు పెట్టిన దాంట్లో ఇది చూడండి ఒకసారి. నాలుగు రోజుల్లో రాష్ట్రం సంచలనమైన సంఘటనలు జరిగే అవకాశం క్వశ్చన్ మార్క్. ఎన్నికల మూడ్నే మార్చేసే సంఘటనలు జరగబోతున్నాయని చెప్పి కరెక్ట్గా నాలుగు రోజుల ముందు పెట్టాడు. నిన్న నాలుగో రోజు నిన్న ఈ దాడి జరిగింది. అంటే ఆయనకు ముందే తెలుసు ఈ దాడి జరుగుతుందని చెప్పి ముందే తెలుసు. మరి ముఖ్యమంత్రి గారి పర్యటనకి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటా మనమంతా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు బయట వస్తే రోడ్లన్నీ బ్లాక్ చేసేస్తారు, షాపులన్నీ మూసేస్తారు, ప్రజల్ని ఎవరు రోడ్ల మీకు రానిరు, చెట్లు నరికేస్తారు, పరదాలు కట్టేస్తారు. అన్ని జాగ్రత్తలు తీసుకునే అధికార యంత్రాంగం మరి నిన్న సంఘటన జరిగినప్పుడు కరెంటు లేదు. ఎక్కడైనా ముఖ్యమంత్రి గారి పర్యటనలో కరెంటు లేకుండా పోయిన సంఘటనలు ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగాయా? కరెక్ట్గా పది పదిహేను నిమిషాల ముందు కరెంట్ ఎందుకు పోయింది? మామూలుగా ముఖ్యమంత్రి ఎక్కా కూడా బస్సులోనే కూర్చొని రోడ్ షో చేస్తాడు, పబ్లిక్ మీటింగ్ ఉంటేనే బయటకు వచ్చి మాట్లాడతాడు. మరి నిన్న జరిగిన సంఘటన దగ్గర యాభై మంది కూడా లేరు. చీకటిలో బస్సు పైన ఎక్కించారు ముఖ్యమంత్రి. ఇది సాధారణంగా జరిగేటానికి భిన్నంగా ఉంది. అదేవిధంగా రాయితో దాడి చేశారన్నారు. సంఘటన జరగగానే వెంటనే అంబటి రాంబాబు పేర్ని నాని బయటకు వచ్చారు. వచ్చింది ప్రతిపక్షాలు చేయించిన దాడి, చంద్రబాబు నాయుడు గారు చేయించిన దాడి అని చెప్పి విమర్శలు మొదలుపెట్టారు. మరో పది నిమిషాల్లో ధర్నాలు దిగారు విత్ ప్లే కార్డ్స్. అంటే ముఖ్యమంత్రి పైన దాడి జరిగితే ఆ షాక్ నుంచి చేరుకోకముందే పది నిమిషాల లోపలే ప్లే కార్డ్ రెడీ చేసుకొని ధర్నాకు సిద్ధమయ్యారు. అంటే ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్ అటాక్. తర్వాత అక్కడ ఆయన హై అత్యంత భద్రతా వలయం ఉంటుందండి. Why category, Z category ఉన్నటువంటి సిబ్బంది ఉంటారు ఆయన దగ్గర, బుల్లెట్ ప్రూఫ్ ఇవి ఉంటాయి. అదేమి చిత్రం కానీ ముఖ్యమంత్రి పైన రాయి పడేటప్పుడు సెక్యూరిటీ అంతా కింద కూర్చొనేసారు. మరి సేఫ్ గార్డ్ పడతారు మామూలుగా. ఎర్రగొండపల్లి చంద్రబాబు నాయుడు రాయి పడేటప్పటికి వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళు ఇది అడ్డం పెట్టారు. కానీ నిన్న ఇక్కడ వాళ్ళు కింద కూర్చునేశారు, వంగి కింద కూర్చునేశారు. అంటే రాయి ముఖ్యమంత్రి దగ్గర పడే విధంగా వాళ్ళు సహకరించారా అనేది ఒక అనుమానం.
ఇవన్నీ చూసినప్పుడు ఇది ఖచ్చితంగా వాడికి వాళ్ళే చేయించుకున్న దాడి. కేవలం రాజకీయంగా సానుభూతి పొందడం కోసం, ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఈ డ్రామా సృష్టించుకున్నారు. మరి వెంటనే ఆయనకు ట్రీట్మెంట్ హాస్పిటల్ తీసుకోవచ్చు. ఒకటిన్నర గంట తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ ఆపరేషన్ థియేటర్కి ఫోటోగ్రాఫర్ వీడియోలను అనుమతించారు. అవన్నీ బయటకు తీసుకొచ్చారు. సో ఇవన్నీ ఓవరాల్గా మనం విశ్లేషణ చేసుకున్నప్పుడు ఇది పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేయడం కోసం ఐప్యాక్ టీం యొక్క ఆలోచన మేరకు ఈ దాడి జరిగిందని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి నీచమైన డ్రామాలకు సిద్ధపడద్దండి. ఎందుకంటే ప్రజల్లో మీ గురించి బాగా తెలిసిపోయింది. మొన్నంతా పెన్షన్ల కింద శవరాజకీయం చేశారు, అది రక్తి కట్టలేదు. బస్సు యాత్రకు జనాలు రావడం లే, స్పందన లేదు. ఏదో విధంగా మళ్ళీ ఒక డ్రామా ఆడి ఓటర్ల సానుభూతి పొంది తద్వారా రాజకీయ లబ్ధి పొందడం కోసం ఇది క్రియేట్ చేశారు తప్ప ఇందులో ఎవరు ఉద్దేశపూర్వకంగా చేసిన దాడి కాదు. ఒకవేళ నిజంగా దాడి జరుగుంటే ఈ సంఘటనలకు డీజీపీ
నా హృదయపూర్వక నమస్కారాలు. శవ రాజకీయాలకు brand ambassador Jaganmohan Reddy. Baahubali one, Baahubali two, Rakta Charitra one, Rakta Charitra two, Pushpa one వచ్చింది. పుష్ప టూ వస్తుందేమని చెప్పి ఎదురు చూసే లోపల కోడికత్తి టూ వచ్చింది. ఎలక్షన్లు కరెక్ట్గా ఇంకో ముప్పై రోజులు ఉందనగా సాక్షాత్ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పైన అటాక్ జరిగిందంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉందని ఒకసారి ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలా. ఏమి జరిగినా ముఖ్యమంత్రి గారికి సజ్జల రామకృష్ణారెడ్డికి రొటీన్ ఒక డైలాగు, వాళ్ళ ఇంట్లో ఏమి జరిగినా పొరపాటున జగన్మోహన్ రెడ్డి బాత్రూంలో కాళ్ళు జారి కింద పడిపోయినా దీని వెనకాల చంద్రబాబు నాయుడు కుట్ర ఉంది అంటాడు. వాళ్ళ అన్నాదమ్ములు అక్కా చెల్లెలు కొట్లాడుకున్నా చంద్రబాబు నాయుడు కుట్ర అంటాడు. నిన్న నీ గవర్నమెంట్లో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ డీజీపీ కార్యాలయం ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరం ఉంది, నీ పైన రాయితో అటాక్ జరిగితే చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేస్తారు. పైగా ఇంకో జోక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పైన అమరావతిలో రాళ్ల దాడి జరిగితే డీజీపీ అంటాడు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంటాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి పైన అటు రాళ్లతో అటాక్ జరిగితే త్రీ not seven case కడతాడు. సాక్షి పత్రికలో చిన్న రాయితో గాయమైతేనే హత్యాయత్నం అని పెద్ద హెడ్లైన్స్ వేసుకున్నాడు. అంతకుముందు ఏం చేయండి, నారాసుర రక్త చరిత్ర పెద్ద హెడ్లైన్స్ వేసుకున్నాడు. నీ పైన జరిగింది చిన్న చిన్న దాయ, అసలు దెబ్బ కూడా కనిపించడం లేదు. పెద్ద ఎత్తున హత్యాయత్నం అని చెప్పి ఇంకో ప్రచారం చేయటం, ఇంకో దానిపైన లేనిపోని మెలో డ్రామా సృష్టించడం, ఆపరేషన్ థియేటర్లో ఫోటోగ్రాఫర్ రావటం, ఫోటో కొట్టడం, ముఖాన్ని చాలా దీనంగా పెట్టడం, ఇవన్నీ కూడా ఒక మెలో డ్రామాలో భాగమే. బస్సు యాత్ర తుస్సు యాత్ర అయిపోయింది, జనాలు రావటం లేదు.
పిలిచినా డబ్బు ఇచ్చినా ఏం జనాల నుండి రెస్పాన్స్ లేదు కాబట్టి ఒక మెలో డ్రామాకు తెరదీశాడు. ఎన్ని డ్రామాలు వేసినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవటం ఖాయము. పోయినసారి కోడి కత్తిని నమ్ముకున్నావు, ఈసారి రాయిని నమ్ముకున్నావు, మేము ప్రజలు నమ్ముకున్నాం కాబట్టి ప్రజాక్షేత్రంలో మా గెలుపు అనివార్యము, ఎవరు కూడా అడ్డుకోలేరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.